ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 24 వచనాన్ని గురించి మనం నేర్చుకుందాం. అయినను నేను శరీరమందు నిలిచి ఉండుట మిమ్మల్ని బట్టి మరీ అవసరమై ఉన్నది. ఈ వచనంలో పౌలు తన అంతర్గత సంఘర్షణపై ప్రతిబింబం యొక్క పొడిగింపుగా అన్వయించబడింది. ఈ వచనం నుండి ఇక్కడ మూడు పాఠాలు మనం నేర్చుకోవచ్చు. మొదటగా, ఇతరులకు పరిచర్య యొక్క ప్రాధాన్యత. క్రీస్తు ఉండడం చాలా మంచిదని పౌలు అంగీకరించినప్పటికీ తన తోటి విశ్వాసుల ఆధ్యాత్మిక ఎదుగుదలకు మరియు ప్రోత్సాహానికి భూమిపై తన జీవితం మరియు పరిచర్య చాలా అవసరం కాబట్టి అతను అలాగే ఉండడాన్ని ఎంచుకున్నాడు. మన జీవితాలకు మన వ్యక్తిగత కోరికలకు మించిన ఉద్దేశం ఉందని ఇది మనకు బోధిస్తుంది. విశ్వాసం యొక్క సంఘానికి సేవ చేయడానికి మరియు మద్దతు ఇవ్వడానికి మేము పిలువబడతాము. రెండవది, భూ సంబంధమైన సేవ యొక్క విలువ. క్రీస్తుతో నిత్య జీవం అంతిమ నిరీక్షణ అయితే ఇతరుల మధ్య దేవుని పనిని నెరవేర్చడానికి భూమిపై మన సమయం విలువైనదని పౌలు తీసుకున్న నిర్ణయం ప్రతిబింబిస్తుంది. ఈ కోణం విశ్వాసులను వారి దైనందిన ప్రయత్నాలు, పోరాటాలు మరియు సేవ చర్యలను దేవుని రాజ్యానికి ముఖ్యమైన సహకారంగా చూడమని ప్రోత్సహిస్తుంది. మూడవదిగా, స్వీయ త్యాగ నిబద్ధత యొక్క నమూనా. క్రీస్తును అనుసరించడం తరచుగా వ్యక్తిగత త్యాగాన్ని కలిగి ఉంటుందని వచనం మనకు గుర్తు చేస్తుంది. మన హృదయాలు క్రీస్తుతో తక్షణ పునః కలయిక కోసం ఆరాటపడుతున్నప్పటికీ ఇతరులకు సేవ చేయడంలో మరియు వారి విశ్వాసాన్ని పెంపొందించడంలో మన నిబద్ధత మన స్వంత కోరికలను ఆలస్యం చేయవలసి ఉంటుంది. ఈ స్వీయ త్యాగం విశ్వాసులు తమ స్వంత అవసరాలకు ముందు సంఘం యొక్క అవసరాలను ఉంచడానికి పిలువబడే విధానాన్ని మోడల్ చేస్తుంది. ఈ పాఠాలు మన చుట్టూ ఉన్న వారి అవసరాలకు వ్యతిరేకంగా మన వ్యక్తిగత కోరికలను తూకం వేయడానికి మరియు మన శాశ్వతమైన ప్రయాణంలో మన భూ సంబంధమైన సేవను ఒక ముఖ్యమైన భాగంగా చూడడానికి సవాలు చేస్తాయి. దేవుడి మాటను దీవించునుగాక. ఆమేన్.